కారుణ్య నియామకాలు, కారుణ్య నియామకాలు, కారుణ్య నియామకాలు, కారుణ్య నియామకాలు, కారుణ్య నియామకాలు, ఆర్టీసీ కారుణ్య నియామకాలు. We want, we want.
ఆర్టీసీలో కారుణ్య నియామకాలు ఆర్టీసీలో కారుణ్య నియామకాలు ఆర్టీసీలో కారుణ్య నియామకాలు ఆర్టీసీలో కండక్టర్ కారుణ్య
వెంటనే చేపట్టాలి. వెంటనే చేపట్టాలి. వెంటనే చేపట్టాలి. ఆర్టీసీ కండక్టర్ కారుణ్య నియామకాలు వెంటనే. ఆర్టీసీ కండక్టర్ కారుణ్య నియామకాలు వెంటనే. We want justice. We
కారుణ్య నియామకాలు వెంటనే కారుణ్య నియామకాలు వెంటనే We want We want
చేపట్టాలి. చేపట్టాలి. justice. justice. వెంటనే. ఆర్టీసీ కండక్టర్ ఉద్యోగాలు వెంటనే. ఆర్టీసీ కండక్టర్ ఉద్యోగాలు వెంటనే.
నా పేరు దిలీప్. మా డాడీ తుడిపోల వర్క్ చేసిండు, ఆన్ డ్యూటీలో చనిపోయిండు, బస్సు లారీ యాక్సిడెంట్ అయ్యి. అయితే గత బెడినర్ స్కీమ్ ద్వారా మేము కారుణ్య నియామకాలు కండక్టర్ జాబ్ పెట్టుకోవడం జరిగింది. మేము అధికారులు వెంబట దగ్గర దగ్గర ఒక 7 ఇయర్స్ నుంచి తిరగడం జరుగుతుంది. ఎలాంటి వాళ్ళు ప్రోత్సహిస్తలేరు. టైంపాస్ ఎక్కువ ఉన్నది, చేసే నీట్గా డ్యూటీ వర్క్ కరెక్ట్ లేదు. మాకు కండక్టర్ జాబ్ కూడా ఇప్పుడు డైలీ ఆర్ఎం ఆఫీస్ తిరగడం జరుగుతుంది. మినీ ఏంది మన ఏంది ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఇస్తామని చెప్పేసి, అప్పుడు సమ్మక్క సారక్క జాతర అయిపోయిన తర్వాత ఇస్తామమ్మా అని చెప్పి ఇట్లా చెప్పి కూడా దాదాపు దగ్గర దగ్గర 7 ఇయర్స్ అయిపోతుంది. మేము చాలా వేరే వేరే రీజన్లో భర్తీ చేసేసారు. సర్కిల్ కరీంనగర్లో అన్నింటిలో భర్తీ చేయడం జరిగింది. ఇక్కడ మాత్రం ఇంకా ఇవ్వలేకపోతారు. మా ఫ్యామిలీ మాత్రం రోడ్డు పైన పడి ఉంది. దీన్ని మేము అంగీకరించి అధికారులు కోరుతున్నాం. మాపై తల వంచి జల్దీ ఇవ్వగలరని కోరుచున్నాం.
ఆర్టీసీలో గత 7-8 సంవత్సరాల నుంచి అసలు రిక్రూట్మెంటే లేదు. కారుణ్య నియామకాలు చేపడతా అని చెప్పి చాలామంది కండక్టర్లు, డ్రైవర్లు చనిపోయారు. మా ఫాదర్స్ చనిపోయినా కానీ ఆ కారుణ్య నియామకాలు ఇస్తా అని చెప్పి ఇంతవరకు ఎప్పుడు ఇవ్వలేదు. గత ప్రభుత్వం చేసిన తప్పులకి ఈ ప్రభుత్వం కూడా మళ్ళీ ఇలాగే కొనసాగిస్తున్నది. జనవరి 5 నాడు మళ్ళా బస్ భవన్ నుంచి ఒక జీవో విడుదల చేశారు, కండక్టర్ రిక్రూట్మెంట్ చేయమని. అయితే అన్ని రీజనల్ ఆఫీసులకు ఆ లెటర్లు వెళ్ళిపోయినాయి. కాకపోతే మా నిజామాబాద్ రీజన్ ఆఫీస్ నుంచి ఏంటంటే చాలా లేట్ చేస్తున్నారు. ప్రతి దానికి మేము తిరుగుతూనే వస్తున్నాం, వస్తూనే ఉన్నాం. కానీ 2 నెలలు ఇస్తాం, ఒక నెలలో ఇస్తాం అని చెప్పి సమ్మక్క సారక్క జాతర అయిన తర్వాత కూడా ఇస్తా అని చెప్పేసి తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వెంటనే మీకు నియామకాలు చేపడతామని చెప్పి చెప్పారు. మళ్ళీ రేపు రండి, ఎల్లుండి రండి అని చెప్పి ఇట్లానే కాలయాపన చేస్తున్నారు. సో మేము తిరిగి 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 పరేషాన్ అయిపోతున్నాం సార్. మళ్ళీ ఇప్పటికీ మాకు జాబ్లు కూడా లేవు. మేము ఉన్న జాబ్లు కూడా వదులుకున్నాము. ఇస్తారేమో అని ఆశపడుతున్నాము. అయినా కానీ ఇంతవరకు ఎటువంటి హోప్ లేదు మాకు. వేరే రీజన్ కరీంనగర్లో కానీ, ఆదిలాబాద్లో కానీ, సంథింగ్ హైదరాబాద్లో కానీ అన్ని చోట్ల భర్తీ నియామకాలు చేపట్టారు. కానీ మా నిజామాబాద్లో మాత్రం సార్ ఇప్పటి వరకు ఎటువంటి అసలు నియామకాలు లేవు. కనీసం ఒక రెస్పాన్స్ కూడా కరెక్ట్ లేదు. నిర్లక్ష్యం ఎక్కువ.
మా డివిజన్లో మాకు.